సమీక్షలో మీరు పాల్గొన్నారు, అదే ఐఎన్ ర్యాండ్ బుక్.
ఆహా, ఆహా.
సో ఆ మిత్రుల ద్వారా మీరు ఫస్ట్ టైం మిమ్మల్ని చూసా యూట్యూబ్లో.
ఓకే,
సో ఆ బుక్ మీద మీరు రివ్యూ ఇస్తున్నారు.
అవును,
తనేమో ఆ బుక్ని ఒక 3 భాగాలుగా చేసి ఒక్కొక్క దాని గురించి వివరిస్తున్నారు.
విభాగాలు చేసి,
మీరు దానికి చిన్న వ్యాఖ్య కూడా చేశారు.
అవును అవును.
సో అప్పుడు నేను అప్పటి నుంచి మిమ్మల్ని ఫాలో అవ్వడం మొదలుపెట్టాను. సో గత 1 ఇయర్ నుంచి ఫాలో అవుతున్నాను. కానీ నాకు అర్థమవుతుంది కానీ ఏదో చిక్కటం లేదు. అంటే ఇంకా ఎన్నో
ఇందులో చిక్కేది ఏమీ లేదు.
సంశయాలు చాలా ఉన్నాయి.
ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక శాస్త్రాల యొక్క సారము ఒక్క లైన్ దగ్గరకు వచ్చి ఆగుతుంది, అంతే.
హ్మ్. ఆ!
ఇక్కడ ఎంత తెలుసుకుంటాం అనేది ప్రపంచం. తెలుసుకోవాల్సిన ఒక్కటి తెలుసుకో, అది ఆధ్యాత్మికత. అది ఏమిటన్నది క్వశ్చన్. చాలామంది చాలా రకాలుగా చెప్పారు. దేహాభిమానం వదిలే అన్నారు ఒకడు, అది తెలుసుకోవాల్సిన ఒక అంశం. దేహాభిమానం వదిలేయని ఎందుకన్నారు అనేది ఎంక్వైరీ చేస్తే చాలా మ్యాజిక్ ఉంది అందులో.
హ్మ్.
అంటే ఎవరు చూడ్డు, దేహాభిమానం అంటే అట్టెట్లు వదిలేస్తాం. నీకు చెంబు మీద అభిమానం ఉంది, తట్ట మీద అభిమానం ఉంది, ఇల్లు మీద అభిమానం ఉంది. దేహాభిమానం వదిలేయాలంటే ఫస్ట్ ఆ అభిమానాలన్నీ పోవాలి. అంటే నీకు ఎక్స్టర్నల్గా దేంతో అటాచ్మెంట్ ఉందో అవన్నీ పడిపోయిన తర్వాత నీకు ఉండే ఏకైక చివరి అటాచ్మెంట్ శరీరము కాబట్టి అది చివరి అభిమానం పడిపోతే సరిపోతుంది, సంపూర్ణ విముక్తి అని చెప్పారు. నువ్వు ఆస్తుల మీద మమకారం కలిగి ఉండి, ఆ తర్వాత ప్లాట్ మీద మమకారం కలిగి ఉండి, బిడ్డల మీద మమకారం కలిగి నాకు దేహాభిమానం లేదంటే కుదరదు. వేరే అవి కూడా దేహాలే, శరీరము దేహమే, ఇల్లు దేహమే.
ఎ
సో బాడీస్.
అని ఇంకో తమాషా ఉంది మీరు చెప్పింది. ఈ నిష్కామ కర్మ చేసినప్పుడు ఇంకా ఎఫెక్ట్‌గా చేయగలం అవి.
అవును అవును
ఇప్పుడు మమ్మల్ని అటు మీద అటాచ్ ఉన్నప్పుడు చేయలేమండి. నా అనుభవం, పర్సనల్ అనుభవం అయితే అటాచ్ వదిలేస్తేనే కరెక్ట్‌గా చేయగలం.
అవును అవును, నిజం అది.
మమకారం లేకపోతే
100% ఫ్యాక్ట్.
మీ బుక్స్ తెప్పించుకుని చదవడం మొదలుపెట్టాను.
క్లారిటీ వస్తుంది.
అచ్చా.
నా పేరు రజనీ కుమార్. నా పేరు రాశారు మీరు.
<laughs>
ఫస్ట్ టైం చూసి ఎగ్జైట్ అయిపోయాను. నాకు మళ్ళీ వెంటనే మీకు ఫోన్ చేస్తే మీరు కుంభమేళ ఉన్నారు అప్పుడు. నేను కుంభమేళ నుంచి మాట్లాడుతున్నాను చెప్పండి అంటే, నా పేరు ఈ పైన రజనీ అని రాశారు కదా, నా పేరా మీ పేరా అంటే మీ పేరు కూడా అని నాకు డౌట్ వచ్చి మీ పేరే రాశాను అని అన్నారు. ఎగ్జైట్ అయిపోతే ఆత్మదర్శనం అంటే ఎగ్జైట్మెంట్ ఉండకూడదు అన్నారు.
<laughs>
అది చదవండి మీకు అది తెలుస్తుంది, అసలు ఎగ్జైట్మెంట్ అనేది ఉండకూడదు, అదే ఆత్మదర్శనం, మీ మనసు తీసేయండి అన్నారు.
అవును.
సో అప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను. ప్రతి వీడియో రోజు నేను మధురవాడలో ఉంటాను, అలాగే హాస్పిటల్కి వచ్చే మధ్యలో ఒక వీడియో చూస్తూ ఉంటాను.
ఓం గారు రండి.
ఇప్పుడు ఆత్మజ్ఞానం అనేది ఎలా కలుగుతుంది అంటే ఆత్మజ్ఞానం అనేది ప్రత్యేకంగా లేదు.
రండి. నేను వచ్చేదమ్మా. మా ఫ్రెండ్ చెప్పాను కదండి.
అట్లా కూర్చోమనండి ఆమె.
రండి.
అమ్మ నమస్కారం. నమస్కారం.
బాగా ఫాలో అవుతారు.
చాలా శ్రమ కోర్చి వచ్చారు.
ఫోన్‌లో ఈమెతో మాట్లాడతాను మీరు చూసిన వీడియోలో.
అలాగే
అన్న మరి సెల్ఫ్ లవ్ ఇప్పుడు ఆత్మ దేహాభిమానం తీయమన్నారు కదా. మామూలు ఇప్పుడు దాంట్లో నేను నాకు సెల్ఫ్ లవింగ్ ఉంది, నేనంటే చాలా ఇష్టం, నేను అందంగా ఉన్నాను అనే అఫర్మేషన్ చదువుతారు కదా.
అదంతా పిచ్చి మాటలు అవన్నీ,
ఈ దేహాభిమానం ఉండాలా లేదా ఉండకూడదా?
అదంతా అబద్ధం కదా.
దీనికి అన్న చెప్తాడు, ఇగో ధ్యానం ఎవరికి కావాలంటే పరధ్యానం ఉన్న వాళ్ళకి కావాలి. అట్లనే సెల్ఫ్ లవ్ ఇదంతా కూడా అలాంటి కేటగిరీకి వస్తుంది.
అలాంటి కాదు.
ఉండాలా ఉండాలో ఉండకూడదు సెల్ఫ్ లవింగ్.
ఫస్ట్ సెల్ఫ్ అంటే తెలిస్తే కదా, నువ్వు బాడీని సెల్ఫ్ ఎందుకు అనుకుంటున్నావు?
సరే, అబ్దుల్ మామూలుగా ఏపీజే అబ్దుల్ కలాం 2-3 కోట్లు చదివాను, నాకు నేనంటే ఇష్టం.
అది ప్రపంచానికి సంబంధించిన స్టేట్మెంట్స్, అది మోటివేషనల్ స్పీచ్. అది స్పిరిచువాలిటీ డిమోటివేషనల్ స్పీచ్.
అవును, మళ్ళీ
నిన్ను నాశనం చేస్తుంది ఆధ్యాత్మికత. నేను అందుకే చెప్తా, don't follow me, జీవితం సంకనాయిపోతుంది.
జీరో చేస్తుంది.
జీరో అయిపోయిన తర్వాత అక్కడి నుంచి రివల్ ఎవల్యూషన్ స్టార్ట్ అవుతుంది ఇన్ the right direction. ఇప్పుడు ఎటో దిక్కు పోవడం కాదు, సరైన దిక్కు పోవడానికి ఉపయోగపడుతుంది. అన్ని పనులు చేస్తూ బాధ లేకుండా జీవించడం ఎంత బాగుంది.
స్పిరిచువల్
అన్ని పనులు చేస్తూ అటాచ్మెంట్ లేని స్థితి ఎంత బాగుంది. ఇది రైట్ డైరెక్షన్. అన్ని పనులు చేస్తూ గొప్పలు చెప్పుకోకుండా ఉంటే ఎంత బాగుంది.
అన్న, స్పిరిచువాలిటీలో ఉంటూ బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు.
అమ్మా
స్పిరిచువాలిటీలో ఉంటూ బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు.
ఎందుకు అవ్వకూడదు? ఇప్పుడు నేను కూడా టీషర్ట్ బిజినెస్ స్టార్ట్ చేసిన, why not? Business బిజినెస్గా చేయి, వ్యామోహం కదా అవసరం లేదని చెప్పు.
మరి డబ్బు మీద వ్యామోహం ఉందేమో అని మనసులో ఏదో చెప్తున్నాను, అది అది కరెక్ట్ కాదు లేదని చెప్ప నీకు కాదన్న చెప్పాలి.
నాకైతే లేదు, నీది చెప్పు, నీది నువ్వు చెప్పు.
సో బిజినెస్ చేయొచ్చు.
అవసరం డబ్బు అని తెలుసుకుంటే సరిపోతుంది.
అందరూ రాశారు, అందరు మహర్షులు రాసింది ఒక్కొక్క వాక్యంలో
ఎంత అవసరం అన్నది నీ అవసరాల మీద ఆధారపడి ఉంటుంది. మళ్ళీ
ఇప్పుడు బిజినెస్ చేసేటప్పుడు ఎంతో కొంత లాభం చూసుకుంటాం
రాశానని చెప్పి ఒక పుస్తకం వేశాను.
ఉన్నాయి, కిందన ఉన్నాయంట.
కదా, మళ్ళీ అక్కడ
అది పుస్తకం పేరు
నేను
లాభం కోసం
కనుక్కొని కొనుక్కో.
అంటున్నది అందుకే దాంట్లో ఎంక్వైరీ చేయి, నిర్వచించి నీవే, చర్చించే అంశం కాదు
మళ్ళీ.
ఇప్పుడు నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నాను, కాకపోతే ఇది చూపించేటప్పుడు 2-3 డెవలప్మెంట్స్ అన్నీ వస్తాయి.
అది.
మళ్ళీ ప్రపంచం.
ప్రపంచం, అది అక్కడ ఆనందం లేదు, ఏం లేదు. నీకు డబ్బు కావాలి, అది చేస్తున్నావు అంతే. It nothing to with spiritual. అక్కడ నిష్కామ కర్మ ఉండదు. స్పిరిచువాలిటీ అంటే just you are being like nature. ఒక సముద్రం ఎలా ఉందో అన్కండిషనల్గా అట్లా ఉండు. గాలి అన్కండిషనల్గా అందరూ పీలుస్తున్నారు, అట్లా ఉండు. నీకు రూపాయి ఖర్చు లేకుండా ఆకలి నిరంతరం వస్తుంది, అట్లా ఉండు. ఏ ప్రయత్నం లేకుండా గాఢ నిద్ర అనుభవిస్తున్నావు, అట్లా ఉండు. అది ఇదంతా ఆధ్యాత్మిక కోణం. ఇది
అది ఇది లింక్ చేయొద్దంట.
ఆ లింక్ చేయకూడదు.
బిజినెస్ బిజినెస్ మనం ఎలా ఉండాలి?
సో నేను ఏమైనా కమర్షియల్ పర్సన్ అని అనిపిస్తుంది, కానీ
అందరూ కమర్షియల్ పర్సన్సే. ఇప్పుడు ఆశ్రమాలు పెట్టే వాళ్ళు డబ్బు లేకుండా చేస్తున్నారా?
కమర్షియల్ అంటే మీరు వేరే వాళ్ళని మోసం
చెప్పండి.
ఒక్క ఉదాహరణ, నేను మామూలుగా ఇంట్లో వాడుకోవడానికి ఎగ్స్ తీసుకుని మాది అపార్ట్మెంట్ షాప్ నుంచి ఎగ్స్ నేను ఒక్కసారి ట్రే కొంటాను.
చేసినట్టు చేయొద్దు.
ఆ ట్రే తీసుకుని నేను లిఫ్ట్లో వస్తున్నాను. లిఫ్ట్లో వస్తుంటే ఎవరో అదే అపార్ట్మెంట్లో ఉండే ఆయన, ఏంటి మీరు స్విగ్గీయా అని అడిగారు. అంటే అంతకుముందు సార్ వీడియోలు చూస్తున్న తర్వాత నుంచి నాకు ఇదంతా తగ్గుతూ వచ్చింది. అంతకుముందు ఎలా ఇరిటేట్ అయిపోయి స్విగ్గీ అంటావు నన్ను, అంటే నేను ఎవరు అనుకుంటున్నావు, అసలు నువ్వు ఎవరు తెలియకుండా ఎలా మాట్లాడతావో, ఈ సమాధానాలు చెప్పే స్థితి ఉండేది ఒకప్పుడు.
స్విగ్గీ అంటే మూతి పనులు రాలేదు
స్విగ్గీ కాదని మా ఇంటికే అన్నారు.
అంతే.
ఎంత సింపుల్ ఆన్సర్ అది.
ఇదే జ్ఞానం.
స్విగ్గీ కాదని మా ఇంటికే తీసుకెళ్తున్నాను. ఆయన అంటే ఆయన సిగ్గుతో తల ఉంచుకున్నాడో
రియల్ అదే చెప్తారు.
అది కాదన్నా, అన్న చెప్తారు
లేకపోతే సిగ్గుపడిపోయాడు.
మీరు చెప్పే విధానం కూడా చాలా ప్రశాంతంగా ఇది.
మొన్న సీరియస్ గా.
నాకు అలా నా సమాధానం స్పాంటేనియస్ గా వచ్చింది.
అంటే అది ఎలా వచ్చింది? నువ్వెవరో నీకు తెలిసినప్పుడు గొడవ అక్కర్లే.
నాకు అంతకుముందు నేను ఇరిటేట్ అయ్యి
ఆహా, మొన్న అన్న
చూడండి.
నాకు
అలాగా మొన్న అన్న
జరిగింది.
ఆన్సర్
తలిగించుకుని వస్తున్నాడు చాలా సీరియస్గా.
అది అందరి పర్సనల్ అనుభవం అండి. మీ విన్నాక అందరికీ అది జరుగుతుంది. మీ
అదే
ఒక
పర్సనల్ అనుభవం.
ఇది ఇంకా బాగుంటది.
నిమిషం, ఒక నిమిషం.
ఇది పట్టుకుని అన్న వస్తున్నాడు మొన్న
అదే చెప్తున్నా, వస్తుంటే ఎవరో పిలిచారు నన్ను.
చెప్పు.
పిలిచి చెవుల జీవులు తీయమ్మా ఎంత అని అడిగాడు.
ఆహా.
అంటే అన్న షాప్ కట్టేసానంటే మళ్ళీ రేపు వస్తానని చెప్పాను.
ఆ!
అలాగే it's okay.
ఆ!
అతను అనుకున్నాడేమో, అతను అనుకున్నంత మాత్రం నేను అదే ఎందుకు ఐడెంటిఫై అయిపోయి వాడి మీద కోపడ్డా.
ఇదే
ఇంకోటి, మన చెవులు జీవులు మనం తీసుకుంటాం కదా, మేబీ అదే చెప్తున్నాడేమో, ఆయన మనం తీసుకుంటాడు వాడు ఏమంటాడు. సో ఎవరన్నా ఒక వ్యక్తి తెలియకుండా ఒక మాట అంటే అది ఇంటెన్షనల్.
అన్న ఇది సేమ్ నాకు జరిగింది మొన్న.
వెంటనే కోపం వస్తుంది.
మనం బ్రేక్ఫాస్ట్ చేయడానికి పోయినాం కదా, అక్కడ నిల్చున్నాం
హ్మ్.
వెంటనే
కదా, నిల్చుంటే ఒక కస్టమర్ ఎవరు వచ్చి ఆ ప్లేట్లు తీసేయండి అన్నారు.
కానీ తగ్గింది ఇప్పుడు విన్నాక బాబు.
విన్నాక.
నేను కూడా దానికోసం వెయిట్ చేస్తున్నాను, తీస్తే నేను కూర్చుంటా అని చెప్పి అంతే.
ఆ ఎక్స్‌పీరియన్స్.
అవునా అనుకునే
అంతే, ప్రతిదాన్ని హెల్తీ.
పప్ప మొన్న ఇన్సిడెంట్ జరిగింది. మేము హోటల్లోకి వెళ్ళాము, బ్రాహ్మణ్ హోటల్, ప్యూర్ వెజ్. అయితే తిన్నాక చాలా బాగుంది అనిపించింది. ఎవరైతే అమ్మున్నారో ఎవరో వీరు స్వామినా, వీళ్ళది ఏమైనా ఛానల్ ఉందా, మాది కొంచెం అడ్వర్టైజ్ కోసం చేస్తారా అని అడిగారు. పప్పు వెంటనే ఓకే సరే, ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా ఓకే అని అనేసారు.
అవునవును, ఓకే ఓకే.
లాస్ట్ వెళ్ళి షార్ట్ తీసుకొని వచ్చారు. వాళ్ళు ఇంకా వేరే ఎవరో వచ్చి వద్దమ్మా మేము కొంచెం వేరే ఎలా చేస్తున్నాము అని.
ఇంకో మెయిన్ ఓనర్ వచ్చి అప్గ్రేడ్ వర్షన్ మంచి కెమెరా తీయించుకుంటాం, ఇట్లా వద్దన్నాడు ఆయన.
అప్గ్రేడ్.
అయితే మేము పప్ప వెంటనే it's okay వాళ్ళ అంటే మనం ఏదో చేద్దాం.
It's okay. So స్పాంటేనియస్ గా వస్తాయి ఆన్సర్స్.
అంటే నాకేం కోపం లేదు.
కోపం లేదు, కోపం లేదు.
అంటే ఇప్పుడు అతను మీరే కదా అడిగారు, ఇప్పుడు వద్దంటే ఎట్లా, ఎందుకు ఇది?
మళ్ళీ కాఫీ
ఇంకొక ఉదాహరణ ఇదే జరిగింది. అంటే నేను ఈ రెండు జరిగిన తర్వాత నాలో మార్పు నాకు తెలియకుండానే మొదలైందని వస్తుంది.
తర్వాత తర్వాత అయ్యాక పర్లేదు.
కాఫీ
ఏదో ఒకటి. అయ్యో చెప్పండి.
నేను
మా KGH hospital, King George hospital ఎదురుగా ఒక వాచ్ షాప్ ఉంది.
నేను కాదు.
మా ఇంట్లో ఒక పాత వాచ్ ఒకటి ఉంది. మా మిస్సెస్ ఏమన్నారంటే, ఇది ఏమైనా పనిచేస్తుందో లేదు చూడండి, లేదంటే పడేద్దాం అన్నారు. ఒకసారి ఆ వాచ్ షాప్ చాలా చిన్నది అనమాట. నేను మామూలుగా తీసుకెళ్ళాను, వాచ్ బాగు చేయడానికి తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఆయన నన్ను చూశారు. నేను ఆ రోజు బ్లూ వేసుకున్నాను, ఎంటైర్ షర్ట్ అండ్ ప్యాంట్ కూడా బ్లూ.
మీ ఓపికే. పిలుద్దామా? నేను వస్తాను.
ఒక్కసారి ఇలా చూసి ఓకే ఇది అని, ఏంటి మీరు సెక్యూరిటీయా అన్నాడు.
వెళ్దాం, మీకేం పని ఉందా? ఇంటికి పిలుస్తుంది. వస్తారా? హ్మ్.
లేదండి నేను
అంటే ఎలాబరేషన్ కాకుండా it's all about identity. నేను ఇదే అనుకోవడము, అది నేను ఇదే అని బలవంతం చేయడము, ఎవడన్నా ఒప్పుకోకపోతే బాధపడ్డము, మన ఐడెంటిటీ మనం ఉన్నదానికంటే ఎవడన్నా ఒప్పుకుంటే ఏం ఎంజాయ్ చేస్తాం.
అది 2.
ఆయన ఎలా ఉందంటే, మా ఊర్లో ఒక ఆయన రిటైర్ అవుతున్నాడు.
హ్మ్.
ఆయన మహా చెప్పిన ఇంతకుముందు మహా దొంగనా కొడుకు బేసికల్లీ. కానీ అక్కడున్న ఒక వ్యక్తిని అడిగాడు అనమాట, నా గురించి కొంచెం చివరి స్పీచ్ మంచిగా రాదు అంటే. అసలు ఆ స్పీచ్ ఎలా రాశాడంటే అసలు అతనే ఆశ్చర్యపోయేంత గొప్పగా రాశాడు అసలు. అంటే కర్ణుడు అది ఇది ధర్మరాజు ఇట్లా ఇట్లా రకరకాల పోలికలు పెట్టి ఇదంతా ఆయన రాయమన్నది రాశాను చివరిలో.
ఆయన సాదాసీదా మనిషి, చాలాసార్లు స్కూల్ ఎగ్గొట్టాడు. ఆయన దగ్గర చదువుకున్న వాళ్ళ పిల్లలు ఏం బాగుపడి లైఫ్ ఇలాగే ఉంటుంది, అందరూ అట్లా హాయిగా జీవించాలని చెప్పాడు.
ఒకసారి చెప్తారు.
అది అది ట్రూతే బావుంటది ఎప్పటికైనా.
ఒరిజినాలిటీ బాగోదు ఎప్పుడు. మనం మేకప్ని లైక్ చేసినా అట్లా మనం ఉన్నదానికంటే గొప్పగా చెప్తే అంగీకరించినప్పుడు మనం ఉన్నదానికంటే తక్కువ చెప్తే ఎందుకు అంగీకరించు?
యాక్సెప్ట్ చేయం కాబట్టి.
That's the problem.
నా ఇంకో ఎగ్జాంపుల్ అన్న, నేను మామూలుగా ఈ కాఫీ డేలు ఉంటాయి కదా, స్టార్ బక్స్, ఒక అమ్మాయి నేనే అనుకొని పిలిచింది అనమాట. నాకు అప్పట్లో అబ్బాయిలు ఏమన్నా పర్లేదు కానీ అమ్మాయిలు ఏమన్నా అంటే కోపం వచ్చేసేది. Can't you recognise who am I అనుకొని తిట్టేసేవాడిని అనమాట.
ఇగో అలా ఉంటదమ్మా. ఇగో బాగుంటది.
అంటే ఎలా కనిపిస్తున్నాను నీకు మామూలుగా ఇలా అనుకున్నాను అనమాట.
చూసారా అసలు ఎంత బాగా ఒప్పుకున్నారు?
తర్వాత మళ్ళీ వెళ్ళి నిజంగా నేను మీకు ఇలా కనిపిస్తున్నానా, ఆయన చూస్తే నీకు
అవసరం చూసి చెప్తానులే, మన దగ్గర కారు బీర్లు ఏం లేవు.
హ్మ్.
అలా కనిపిస్తున్నారా, నేనే కనిపించానా?
అవును.
అప్పుడు అద్దం దగ్గరికి వెళ్ళి లేదు లేదు మనం జిమ్ చేయాలి అంటే బాగా తయారు, అప్పుడు వాళ్ళకి అలా కనిపించం కదా అంటే ఈ మైండ్ సెట్తో ఉండేది అనమాట. ఇది ఎప్పుడు డిస్టర్బ్ అయ్యేది.
ఏదేమైనా ఐడెంటిటీ ఉన్నంత వరకు ఉంటుంది.
Identity crisis.
అమ్మ మీరు మీతో పాటు ఉంటారా?
ఆ! నాకు 30 ఏళ్ళ నుంచి పరిచయం అమ్మ.
నమస్కారం
ఈ విషయాలే ఎక్కువ మాట్లాడుకునే వాళ్ళం. మేము వచ్చాక ఇద్దరం వింటూ ఎంజాయ్ చేస్తున్నామండి చక్కగా.
అమ్మ. నేను చెప్పేది ఏమర్థమైంది? ఎందుకంటే ఇది వయసుకు సంబంధం లేదు కాబట్టి ఇట్లా. అదే ప్రపంచం అనుకో అసలు ఇట్లా ఇట్లా అడగకూడదు, తప్పది. ఓన్లీ ఆధ్యాత్మిక కోణం కాబట్టి వయసు శరీరంతో సంబంధం లేదు, అవగాహన కాబట్టి సమాన స్థాయిలో చర్చ కలుపుతున్నా. సో ఏమర్థమైంది మీకు?
ఏది అర్థం అవ్వాలో అది అర్థం.
ఏమిటది చెప్పండి.
వన్ లైనర్లు
చెప్పనలవి కాదు, అది అంతే అనుభవమే.
అనుభవం. ఓకే
నాలో ఉన్న భావం మీకు ఒకసారి చెప్పాను చాలాసార్లు.
చెప్పాను.
ఒకసారి చెప్పాను, చాలాసార్లు అన్నారు.
మళ్ళీ చెప్పండి, ఇప్పుడు ఇలా పాసిబుల్ అంటే చెప్పండి,
ఇలా
ఎక్సలెంట్ ఆన్సర్ ఇచ్చింది కదా.
అవును,
ఎగ్జాక్ట్గా నేను అదే చెప్పాను. అడిగినా సరే నేనేం చెప్పలేదు.
ఇప్పుడు మీరు చెప్పిన
ఒకసారి ఆలోచించు.
దాన్ని వర్ణించడానికి భావం నాకు దొరికితే చెప్తా.
ఆమె తన శరీర తన అట్లా ఒక శరీరం ఉంది అంటే ఇబ్బంది పడుతూ నన్ను కలవాల్సిన అవసరం లేదు.
కొంచెం చెప్పండి.
రెండోది ఏమీ రాదు.
లేదు, మేము హైదరాబాద్ వచ్చి కలుద్దాం అనుకున్నాం.
అంటే నేను చెప్పేది
కానీ మీరు ఇక్కడికి వచ్చారని నేను వెంటనే రాత్రి ఫోన్ చేశాను.
అంటే ఇది ఏంటి, జస్ట్ ఒక అద్దం మరొక అద్దాన్ని చూసుకోవడానికి చేసే ప్రయత్నం లాంటిదే తప్ప ఇదేదో ఊదరగొట్టుకునే ఉపన్యాసాలు ఇచ్చి రండి మా దాంట్లో చేరండి నెక్స్ట్ లైఫ్ అద్భుతంగా ఉంటుంది ఇట్లా కాదు.
చేయగానే వస్తాన్నారు. హ్మ్. కాదు.
ఇప్పుడు మీరు ఇవన్నీ మాట్లాడినవి అవన్నీ అయిపోయి కొంచెం ఏదో పైకి దాటేసామని ఊహ మాకు, అంతే. అది దాటకపోతే ఇంకేమీ లేదుగా,
అవును,
మాట్లాడకపోతే సమాధానం ఎంత బాగుంది.
అంతే.
ఎక్కువ మాట్లాడకుండా నాలుగు మాటల్లో ఆ భావం ఎంత బాగుంది.
అంతే బాగుంది.
అన్నీ వెతుక్కోవచ్చు దాంట్లో నుంచి కదా.
ఒక్కరే ఉండి సాధన ఎలా ఉంటారండి అది.
మనం చెప్పక్కర్లే, ఆయనకు తెలుసు మనం ఎంత బాగా సాధన చేస్తున్నామో. అది మనం విడమరిచి చెప్పక్కర్లేదు, ఆయనకి చూస్తే అర్థమవుతుంది.
అంటే ఎవరు ఏ స్థితిలో ఉన్నారో మాటతో చెప్పేయచ్చు.
అవును.
అంటే ఇంపాసిబుల్, మీరు అంత ఎగ్జాక్ట్గా ఆర్టికులేట్ చేయలేరు, మీరు ఎవరు చేయలేరు.
అవును. అవును.
ఉన్నది చెప్పినప్పుడు భాష వేరు, ఊహించి చెబితే భాష వేరు, ఆలోచించి అమ్మ ఎక్కడికి రా,
అవును.
అదే బాబా ఆయన ఉన్నారు కదా ఇక్కడ,
అదే శివయ్య మీరు వస్తున్నారు మాతో పాటు,
మీ 5 నెంబర్స్ ఇటు వెళ్తాను.
అంతే మందమే, శివయ్య వాళ్ళు కాకుండా అరకెళ్తున్నారు, ఇంక 8 మంది రా మాట్లాడితే భాష వేరు, తాత్వికంగా పొయిటిక్గా ఆలోచిస్తే భాష వేరు, సలహా ఇయ్యాలనుకుంటే భాష వేరు, ఈగో వచ్చేస్తే భాష మారుతుంది.
వీళ్ళు అరకెళ్తున్నారు. మనం ఎంతమంది? ఓకే, అలాగే.
విషయం అదే ఉంటుంది, భాష మారిపోతుంది. ఉదాహరణ నీళ్ళు ఇచ్చావు, ఈగో అనుకో, ఎప్పుడన్నా రామ్మా ఇస్తామంటది, అది చెప్తే ఏదో దానికి జోడిస్తుంది. జాలి చూపించావు అనుకో, అయ్యయ్యో నీళ్ళు కూడా లేవా నీ దగ్గర అంటది. అటు కాకుండా ఆధ్యాత్మిక నీళ్ళు ఇచ్చావు అంతే, అక్కడితో అయిపోయింది, ఏ భాష లేదు. నీళ్లు నీళ్ళగా ఇవ్వబడ్డది, విషయాన్ని విషయంగా చెప్పబడ్డది, ఇక మధ్యన ఏ లావాదేవీ లేదు, ఏ న్యూసెన్స్ లేదు. సో నేను కొంతవరకు చేస్తున్నది, జీవితకాలం చేయాలనుకుంటున్నది ప్రకృతి అదే నాకు స్ఫురణ కలిగింది. లేకపోతే ఇంత అద్భుతమైన డబ్బు ఉంది, ఒక బిల్డింగ్ కట్టుకోవద్దా, ఒక బెంజ్ కారు కొనుక్కోవద్దా, ఎంత బాగుంటుంది. కానీ అది అక్కర్లేదు నాకు,
అవును.
ఎందుకంటే వాటి మీద నాకు మమకారం ఏం లేదు, అది అవసరం మాత్రమే. అది బెంజ్ కారు అయినా నిన్న ఓడలు తిరిగాము, కార్లు తిరిగాము, ఆటోలు, it's all about journey. ఇక్కడి నుంచి అటు వెళ్ళడానికి ఒక మాధ్యమం. సరే కొంచెం ఎండగెండ ఉన్నప్పుడు ఏసీ ఉంటే బాగుంటుంది, I'm not against it. దాంతో అటాచ్మెంట్ అక్కర్లేదు, అది మనకే ఉండాలి అని అక్కర్లేదు. ఉన్నది ఏదో ఎలా నువ్వు ఎంతో అప్రయత్నంగా ఉన్నా ఎంతో ఇప్పుడు ఈ కాఫీ వచ్చినట్టు ఏదో వస్తుంది. నేను చూశాను, ఎవరో ఒక 2000 ఇస్తారు, లేకపోతే ఎవరో పుస్తకాలు కొని 10,000 5,000 డబ్బులు ఇస్తారు, ఒకరు ఒకటే పుస్తకం కొని 200 ఎక్స్ట్రా ఇస్తున్నారు, ఒకరు చాలా తీసుకుని పోయి నా దగ్గర లేవు నేను ఇయ్యను పో అంటున్నాడు. రకరకాలుగా ఇదంతా ఏంది ఆ చిన్న ఓన్ చేసుకోవడం వల్ల.
ప్రపంచం. అవును.
రెండోది నేను వద్దనే చెప్తున్నాను, కొన్నిసార్లు నిర్ద్వంద్వంగా నాకు అక్కర్లేదు. నేను ఒక ఆయన నా దగ్గర ఇంత డబ్బు తీసుకుని వచ్చాడు, నేను చెప్పాను నాకు డబ్బు ఇంత డబ్బు కోసం చేస్తాను, డబ్బు కోసం అసలు డబ్బు కోసమే చేస్తాను. అప్పుడు ఇలా చేయను, అప్పుడు నువ్వు కలవాలంటే కూడా అపాయింట్మెంట్ ఉంటుంది, అప్పుడు ఈ డబ్బు నాకెందుకు, వేరే విధంగా సంపాదిస్తాను.
ఇప్పుడు ఆన్సర్ దొరికింది
అవును.
ఇప్పుడు
అన్న, ఇప్పుడు వచ్చింది ఆన్సర్. కొంచెం కొంచెం అర్థమైంది. అదే ఇప్పుడు వ్యాపారం చేస్తే వ్యాపారం కోసమే చెయ్యాలి.
అవును,
మరి అందులో ఈ ఎమోషన్
అసలు వ్యాపారంలో ఎమోషన్ ఎందుకు ఉంటుంది అసలు?
అది కాదన్నా, ఇది అడ్డుపడుతుంది కదా.
ఎమోషన్ అంటే పక్కన వాళ్ళని మోసం చేయనంత వరకు ఓకే, మోసం చేసిన
బిజినెస్ చేసి పక్కకు వచ్చేసి నీతో ఉండు, నీతో ఉండొచ్చు కదా.
అదే అది కూడా మీకు సమాజమే చెప్తుంది. ఇప్పుడు ఎవరెవరైతే నిజంగా మోసం చేస్తున్నారో వాళ్ళు అది మోసం అనుకోవట్లేదు కాబట్టి చేస్తున్నారు. ఇప్పుడు లాభం మీద వచ్చిన దాని మీద నేను 5% తీసుకుంటాను, అది మోసం అనిపించట్లేదు. కానీ సమాజం అంతా 1% తీసుకుంటేనే ఆరోగ్యకరం, 2% తీసుకుంటే మోసం అనుకో, అప్పుడు నీకు గిల్ట్ వస్తుంది. ఇదంతా సమాజం నిర్ణయిస్తుంది. ఇడ్లీ రేట్ ఎంత దగ్గర నుంచి ఇప్పుడు 50 రూపాయలు ఇడ్లీ అంటున్నారు. జస్ట్ ఒక 5 ఏళ్ళ క్రితం 20 రూపాయలు అంటే చెప్పాలంటే భయం వేసి 20 రూపాయలు అంటే ఏమనుకుంటారు వాళ్ళు? సమాజం అంతా పెట్టడంతో మనకి న్యూ నార్మల్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యింది.
అంటే నేను మధ్య మార్గం అనుకుంటానండి. మనకి ఏదైతే జరగకూడదు అనుకుంటామో అవతల వాళ్ళ విషయంలో అది చేయకూడదు. అది ఒకటే సింపుల్ లాజిక్ పెట్టుకున్నానండి నేను.
ఎగ్జాక్ట్లీ,
అంతే అంతే, అబ్సల్యూట్లీ.
ఏదో అంతే,
ఇప్పుడు ఇది ఒక జీవన సూత్రం.
పర్ఫెక్ట్.
ఏదైతే మన విషయంలో జరగకూడదు అవతల వాళ్ళ విషయంలో అది జరగకూడదు. ఇప్పుడు అటువైపు వెళ్తాను, ఒకసారి
ఇంతకుముందు ఆధ్యాత్మికతలో ప్రపంచంలో
సో బిజినెస్
అటువైపు వెళ్ళి చూస్తాను, చూస్తే మనకి
చాలా చాలా తెలుసుకోవాలి,
మనం ఏదైతే జరగకూడదు అనుకుంటామో మన అవతల
అర్థమైపోతుంది. చేయకూడదు. ఏ రకమైన అనుమానమైనా ఏ లాస్ కూడా చేయకూడదు.
ప్రపంచంలో చాలా తెలుసుకోవాలి, చాలా ఆచరించాలి. కానీ స్పిరిచువాలిటీలో తెలుసుకోవాల్సిన ఒక్కటి తెలుసుకుంటే చాలా అన్నది మనం అనుకున్నాం కదా.
తక్కువగా చూడకూడదు. మనం తక్కువగా చూస్తే బాధపడినప్పుడు అది అనిపిస్తుంది.
దీంట్లో నేను తెలుసుకున్నది ఇది ఒక్కటే.
బ్యాలెన్స్
అదొక్కటే నాకు అర్థమైంది. ఇంకా
ఇది నీ ప్రయాణాలు రాస్తున్న పుస్తకం. సో ఏది అశాశ్వతమో దానితో బంధం పెట్టుకో, ఇక్కడికే వచ్చి ఆగుతుంది. నిష్కామ కర్మ అంటే ఇదే, అటాచ్మెంట్ లేకుండా ఉంటే ఇదే, దేహాభిమానం వద్దంటే ఇదే,
ఇదే
సమానత్వం అంటే ఇదే,
ఇదే సామరస్యం అంటే అదే,
బాధ లేని స్థితి అంటే ఇదే, కోరిక లేకుండా ఇదే. అన్ని ఆధ్యాత్మిక శాస్త్రాల యొక్క సమగ్ర సారమే ఈ గీత. ఇది నాకు సాదాసీదా మనిషికి ఇప్పుడు ఏది అశాశ్వతం ఇది ఉంది, దీంతో బంధం పెట్టుకోవాలా వద్దా, అది చెడిపోతుందా అనేది, చెడిపోతే అయితే వద్దు.
అంతే.
ఎవరో ఒక లైఫ్లోకి వచ్చారు, ఇతను ఉంటాడా 1,00,000 కోటి సంవత్సరాలు, లేకపోతే పోతాడంటే పోతా అయితే వద్దు. మరి బంధం పెట్టుకోవద్దు, మరి ఉపయోగించుకోవద్దా? ఉపయోగించుకో చక్కగా ఆడు.
బంధం పెట్టుకోకపోతే మనం ముందుకెళ్ళలేం కదా స్వామి.
అట్లేం బంధం పెట్టుకోకూడదు.
ఇప్పుడు పని చేస్తున్నాం, బంధం ఉంది కాబట్టి చేస్తున్నాం. బంధం తగ్గిపోతే ఎందుకులే చేయడం అని
మన ధర్మం వస్తుంది,
అప్పుడు నిజంగా గౌరవం
ధర్మం
ధర్మం వస్తుంది.
ఉండాలి కదా.
ధర్మం గొప్పది అన్నిటికన్నా.
అక్కడ ధర్మం
పెడుతున్నాను రా, ఐదే నిమిషాలు.
నాకైతే అర్థమైన జీవిత సత్యం ధర్మం ఒకటే గొప్పది. దాన్ని
బంధం వల్ల నిజంగా మీరు పరిపూర్ణంగా చేయలేరు యాక్చువల్గా.
చేయలే, అది నా ఎక్స్పీరియన్స్ ఉంది అది.
ఇప్పుడు దేవుడితో ఏ బంధం ఉందని చేస్తాం మనం? సముద్రంతో, నదిలో, గంగా నదితో ఏ బంధం ఉందని మనం స్నానం చేస్తాం?
బంధం ఏం లేదు. స్నానం చేస్తాం ఉండదు.
బంధం యాక్చువల్గా ప్రతిబంధన, అది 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 బంధం కరెక్ట్ కాదు. సరే, మనకున్న అవగాహనలో ధారణలో ఏదో అనిపిస్తుండొచ్చు.
మనకేంటంటే ఎంకరేజ్మెంట్గా చెయ్యాలి, మన పిల్లలు చెయ్యాలి అని మనం మనసుకి మానవ సహజం.
మన ధర్మం మనమే చేయగలం మన పిల్లలకి.
నీకు సాధ్యమైంది చేయడమే ఉంది.
మన పిల్లలకి మనం
నిజంగా వాళ్ళు అడిగింది చేయగలవు నువ్వు.
మన ధర్మం ఒకటే నిజం, నాకు మిగతా అంతా
మనం ఏం కావాలో అని అడగొద్దు ఇంటికి వచ్చిన బంధువుల్ని.
అందుకు రామాయణం ఇష్టం.
మన దగ్గర అది పెట్టేశారు. ఏం కావాలని అడిగితే అడిగింది పెట్టాలి.
తెలుసు నాకు.
సో మన పిల్లల్ని ఎప్పుడు అడగొద్దు ఏం కావాలరా నీకని, అడగనే వద్దు. మా దగ్గర ఇది ఉంది, ఇష్టం ఉంటే తీసుకోలేకపోతే లేదు. అది చాలా హాయిని ఇస్తుంది అనమాట అవగాహన.
ఎవరికి 99 చేసినా ఒకటి చేయింది గుర్తుంటుంది, ఆ ఒకటినే అడుగుతారు.
100%. ఇప్పుడు పాలిటిక్స్లో అదే ఉంటుంది కదా, ఏదైనా చేస్తే ఈ రోజు ఎందుకు చేశారని అడుగుతారు. ఈ రోజు చేస్తే ఉదయం పూట చేశారు, రాత్రిపూట చేస్తే ఎవరు చెప్పకుండా చేశారంటారు.
మన నిష్కామ కర్మే కరెక్ట్.
రోడ్డు మీద చేస్తే పార్లమెంట్లో చేయాలంటారు, పార్లమెంట్లో చేస్తే ప్రజల మధ్య ఎందుకు చేయాలంటారు.
Tea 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 coffee.
అన్నా
తీసుకోండి అమ్మ, తీసుకోండి.
అన్న, వైఫ్ మీద మదర్ మీద బంధం ఉండకూడదా?
అలవాట్లు
ధర్మం ఉండాలి, వాళ్ళ మీద కూడా ధర్మమేనయ్యా.
ఏది అశాశ్వతమో దాంతో బంధం పెట్టుకోకు. బంధం ఎందుకు? నువ్వు అన్నం పెట్టడానికి బంధం ఎందుకు? ప్రేమ ఉండటానికి బంధం ఎందుకు?
అమ్మాయి కన్నేందుకు ఆవిడ ఎలా చూడాలి, తెచ్చుకున్నందుకు ఆవిడ ఎంత
ఒక టీవీని తుడిచాలంటే బంధం ఎందుకు?
ఇప్పుడు మన మీద చూపిస్తే, ఇప్పుడు మా మదర్ నా మీద ఎక్కువ
సంతోషపెట్టాలి, అది కరెక్ట్.
అది వాళ్ళకి నేను చెప్పేది మన గురించి.
చూపించేస్తారు మన గురించి
ఎవరికి ఏమన్నా ఉండదు, నువ్వు క్లియర్గా ఉండు. ఇంకోటి, బంధం ఉన్నవాడు బంధం లేనివాడు,
మనకి హాయిగా ఉంటుంది, మనం
చేస్తున్నారు కదా.
బంధం ఉన్నవాడు బంధం లేనివాడు అదే చేస్తాడు.
హాయిగా పడుకోవచ్చు, మనం క్లియర్గా ఉంటే మనకి అది తెలుసు.
నువ్వు నాకు వాల్యూ ఇవ్వట్లేదు అంటది మా మదర్. అప్పుడు ఏం చేయదు, నువ్వు నాకు విలువ ఇవ్వట్లేదు అంటే.
ఇల్లు అంటే ఏందో అడుగు, అది
అరే చెప్పు, దానికి ఆన్సర్ చేయాలి.
ఇప్పుడు విలువ అంటే ఏంటంటే నాకు రాగానే చేసిన పడాలి, అందరి ముందు నన్ను గారు అని పిలవాలని పిలువు. ఇంకే అదేంటే డిఫైన్ చేయమని what is విలువ. ఇప్పుడు నాకు కొందరు చెప్తారు వేరే వాళ్ళ ముందు నన్ను తిట్టొద్దు అన్నారు, నేను తిట్టను. కొన్నిసార్లు మర్చిపోతాను, సారీ కూడా చెప్తాను, ఎందుకంటే వాళ్ళు చెప్పారు కదా. స్టిల్ నాకున్న పూర్వాగ్రహం వల్ల నేను మర్చిపోవచ్చు.
అది వాళ్ళు ముందే చెప్తే
ఎందుకంటే నా దృష్టిలో వేరే వాడు ఎవడు లేడు కాబట్టి I don't care.
ముందు చెప్తే
కానీ వేరే వాళ్ళకి వేరే వాడు ఉన్నాడు, పరాయవాడు ఉన్నాడు, మనవాడు ఉన్నాడు, బంధువు ఉన్నాడు, పాలేరు ఉన్నాడు, వీటి మధ్యన పర్సన్ అవుతున్నారు వాళ్ళు. అందుకని let us understand them also.
ఊరికి పనికిరాని సోది చెప్తున్నారు అనుకో, మదర్ గారు
వినకబ్బా, లేదా ఊరికే విను.
పనికిరాని మీరే చెప్పారుగా,
ఇబ్బంది అనిపిస్తే లోన
నువ్వు తీసుకుంటేనే ఇబ్బంది.
బొమ్మలా ఇలా ఉండాలి అది చెప్తున్నా.
ఇప్పుడు ఇంతమంది మాట్లాడుతున్నారు నాకు ఎందుకు ఇబ్బంది అంటే ఊరికే వింటున్నాను అంతే, ఒపీనియన్ ఏం క్రియేట్ అని నువ్వు అనుకుంటున్నావు.
పర్లేదన్న, హెల్దీ కన్వర్సేషన్ అవన్నీ సోది కన్వర్సేషన్.
అదే ఇంకోటి దమా ఖరాబ్ అవుతుంది.
దీన్ని కూడా సోది అనుకుంటారు కొంతమంది.
అదే ఇదంతా ఏమైంది? ఏ ఆగు పోదాం కానీ.
అడుగడుగునా ఏవో గులుకులు దొరుకుతుంటాయి ఈ జీవితానికి సంబంధించి, అక్కడ దొరకవు గులుకులు.
ఒకసారి మీరే చెప్పారు కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది, మౌనం మౌనాన్ని, క్లారిటీ క్లారిటీని. ఇప్పుడు తిను అడిగాడు కదా, అలా కుటుంబ సభ్యుల మధ్యన ఏ విషయంలో మన అవగాహన,
అసలు పక్క వాళ్ళతో తల దూర్చొద్దు ఫస్ట్.
ఏ విషయంలో
ఏ విషయంలో నీవు అనుకున్నది చెప్పి పక్కకు జరుగు. కుటుంబ సభ్యులు అంటే ఎవరంటే నీ శరీరంలో భాగమే బయట తిరుగుతున్నారు అనుకుంటే నీ చేయితో ఏం చేస్తావు అది వాళ్ళతో చెయ్యి. మనం ఏం చేస్తాం, కుటుంబ సభ్యులను ఒక లీనియన్స్ తీసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టి మనకు నచ్చినట్టు మౌళ్ళు చేసుకోవాలని, వాళ్ళు పెరుగుతున్న కొద్దీ నీ ఆధీనం నుంచి బయటకు వచ్చేస్తారు. ఒక్కసారి నీకంటే ఎత్తు పెరిగారా పిల్లలు, నిన్ను కేర్ చేయరు. అందుకని వాళ్ళ మనసుతో నువ్వు ఒక రైట్ కనెక్షన్ ఏర్పాటు చేసుకున్నావు అనుకో, వాళ్ళు ముసలిగైనా కూడా ఆ తల్లి పట్ల ఒక గౌరవం ఉంటుంది. నువ్వు ఫస్ట్ వాళ్ళతో స్నేహాన్ని మిస్ చేసుకోవద్దు. చేసుకోకుండా ఏం చెప్తావో చెప్పు. కానీ మన వాళ్ళు ఆవేశంలో దెబ్బ దెబ్బ చెప్పేసి ఇక నీకు నాకు ఏ సంబంధం లేదు అనుకుంటారు, దాంతో అసలు చెప్పే అవకాశం కూడా పోతుంది. అందుకని చెయ్యి వదిలిపెట్టకు.
ఏ విషయంలో మౌనంగా ఉండాలి?
మౌనం అంటే మాట్లాడకుండా ఉండడం కాదు, అంతర్గతంగా అలజడి లేకుండా ఉండడం.
అంటే కొన్ని విషయాలు అంటే ఇంటర్ఫీరియన్స్.
ఇక్కడ విషయం అది కాదమ్మా, నువ్వు ఏం జరిగినా అంతర్గతంగా అలజడి లేకుండా ఉండవచ్చు, అది మౌనం అంటే.
అంతే.
మౌనం అంటే మనసు ఆగింది అని.
నిశ్శబ్దం అంటే
నిశ్శబ్దం అంటే అందుకే నిశ్శబ్దంగా ఉండవలను లైబ్రరీలో.
ఆ మౌనం సరేనండి, నేను అనుకోవడం ఇంటర్ఫీరియన్స్ అంటే కొన్ని విషయాలు ఇంటర్ఫీర్ అవ్వకూడదు.
కొన్ని అంటున్నా రోజంతా మాట్లాడుకో, నేను మాట్లాడుతున్నా ఏం కాదు, కానీ తెలుసుకోవడం అంటే పర్సనల్ విషయాలు టచ్ చేయకుండా, విషయాన్ని విషయంగా పక్కకి వెళ్ళకుండా, సలహా ఇచ్చిన ఎదుటి వ్యక్తి సలహా ఇచ్చినట్టు చెప్పకుండా, నీ ఉద్దేశం మేల్కొలపడం అయినప్పుడు నీకు ఎలా చేయాలో తెలుస్తుంది.
అక్కడే ఉంటారు. అవును, అక్కడికి
ఇది డాక్టర్ లాంటిది, బతికించాలని తెలిసినప్పుడు డాక్టర్ కోస్తాడు కూడా, కానీ చంపేటట్టు కోయడు, బతికించేటట్టుగా కోస్తాడు.
201 రూమ్
అట్లా నీ పిల్లలతో కానీ నీ చుట్టుపక్కల వాళ్ళతో నువ్వు చేసే పని వాళ్ళ బాగు కోసమే అయి చేయాలి తప్ప నీ స్వార్థం ఉండకూడదు,
ఏం పట్టదు.
ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు.
అప్పుడు నీ చేష్టల్లో ఒక అందం వస్తుంది. కొంచెం స్వార్థం వచ్చినా నీవు ఇంపార్టెంట్ అయిపోతావు.
నీ మాట నెగ్గాలనుకుంటావు. అక్కడ ఎదుటి వ్యక్తి మెల్లగా ఇంపార్టెన్స్ లేకుండా పోతుంది.
మనం చెప్పేసి వెళ్ళిపోవడం విషయం.
అందుకని ఎరుక అవసరం.
ప్రతి
చాలా చిన్న విషయం అందరికి ఉంది, కానీ మనం ఏం చేస్తున్నాం, ఈగోలోకి వెళ్ళిపోయి నాది నీ
ఆలోచన మాట కింద మార్చకూడదని ఒక సందర్భంలో అన్నారు.
అది ఎక్స్‌పీరియన్స్ అవుతే ఆటోమేటిక్‌గానే వస్తుందండి.
అది అది అవును, అది
అక్కడే ప్రాబ్లం వస్తుంది.
నిష్కామ కర్మ చేస్తా. పిల్లల విషయంలో కూడా నిష్కామ కర్మే.
చేయవలసిందే. ధర్మం వేరు.
ఆ!
ఇప్పుడు ఒక భర్తగా భర్త ధర్మం, భార్యగా భార్య ధర్మం, ఈయన ఒక ఎంప్లాయీగా ఎంప్లాయీ ధర్మం, ఇప్పుడు నేను ఒక గెస్ట్గా గెస్ట్ ధర్మాన్ని పాటించాలి. ధర్మానికి ఆధ్యాత్మికతకి ఒక దగ్గర సంబంధం ఉంది. ప్రకృతిలో ధర్మాలు ఏమీ లేవు. మనసే లేనప్పుడు ధర్మం ఎక్కడిది? ప్రకృతి ధర్మాలు పాటిస్తున్నాయి. కుక్క మరుగుతూ ఉంటుంది అంతే, 50 ఏళ్ళైనా 1,00,000 ఏళ్ళైనా అది ఇంప్రూవ్ అవ్వాలని అనుకోదు. There is no improvement or development in the nature. కానీ మన ప్రపంచంలో మనకు ధర్మాలు ఆపాదించబడుతున్నాయి. అసలు ఒక మనిషిగా ధర్మం ఏంటో తెలుసా? మౌనంగా ఉండటం. ఇది మనిషి ధర్మం యాక్చువల్గా. అంటే ప్రకృతిలో కుక్క మరుగుతూ ఉంది, ఫ్లవర్ పూస్తూ ఉంది, నది ప్రవహిస్తూ ఉంది. మరి మనిషి ఏం చేస్తాడు? ఒకవేళ ప్రపంచం మనిషి మౌనంగా ఉంటాడు. మనిషి యొక్క ధర్మం అది. మనిషి గొప్ప బ్రెయిన్ స్ట్రక్చర్ ఉంది, మంచి శరీరతత్వం ఉంది, ఇలా మంచి కూర్చునే శక్తి ఉంది అతనికి. సో అందుకే బుద్ధుడి పోజ్ అంత ఫేమస్, రమణ మహర్షి పోజ్ అంత ఫేమస్, మౌనంగా ఉండడం. అంటే అతని యొక్క స్థితి నిశ్చలత, చేప యొక్క స్థితి ఈదడం, తర్వాత ఫ్లవర్ యొక్క స్థితి విరబోయడం, మనిషి స్థితి నిశ్చలత. ఒకవేళ మనిషికి ఈ ప్రపంచం అనేది లేకపోయింటే అందరు నిశ్చలంగా ఉండేవాళ్ళు అనమాట. అటు ఇటు తిరిగి ఇంత భోజనం చేసి మళ్ళీ రాత్రి అవగానే కళ్ళు తెరిచి వాళ్ళు తినేసి హాయిగా. ఇది యాక్చువల్గా మనిషి చేయవలసింది. కానీ మనం అది మనిషి ధర్మం, మౌనం, రియల్ ప్రకృతి ధర్మం. కానీ ప్రపంచంలో పడ్డాం కాబట్టి, సంసారంలో ఇరికాం కాబట్టి, లేదా తోశారు కాబట్టి, నీ పద్ధతి ప్రకారం అంటే నీకు ఇష్టం ఉందా లేకుండా తోశారు అందులో. ఇప్పుడు మనకు కూడా ధర్మాలు వచ్చి వీటిని నిష్కామంగా చేస్తే హాయిగా ఉంటుంది. పిల్లల్ని పెంచడం ఒక బాధ్యతగా చూడు, అది నీ ఐడెంటిటీగా చూడు.
హ్మ్.
పిల్లలు డెవలప్ అయితే నేను గొప్ప చెప్పుకోవాలి, డెవలప్ కాకపోతే ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. ఇక్కడ దొరికిపోతుంది.
అక్కడే తేడా.
అందుకే ఫస్ట్ నుంచే వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తున్నారే, ఎల్లకాలం మనం ఇట్లా ఉండవురా, నీవు పెళ్ళయిన తర్వాత నీ లైఫ్ నీది, నాకంటూ ఒక లైఫ్ ఉంది, నీ సక్సెస్ నీ ఫెయిల్యూర్, నువ్వు చదువుకుంటే బాగుపడతావు, చదువుకున్నా చదువుకోకపోయినా, బాగుపడ్డా బాగుపడకపోయినా, డబ్బు సంపాదించినా సంపాదించకపోయినా ఒక తల్లిగా నిన్ను ప్రేమిస్తాను. జీవితకాలం నా దగ్గర ఒక ముద్ద ఉంటుందిరా నీకు, మిగతా వాటితో నాకు సంబంధం లేదు బిడ్డ అని ఇప్పటి నుంచి చెప్పడం మొదలు పెట్టాలి పేరెంట్స్. అనవసరంగా పిల్లల విజయం మా విజయం అనుకోద్దు, పిల్లల అపజయం మీ అపజయం అవుతుంది.
అన్న, ఇదే మదర్కి వైఫ్కి చెప్పాలంటే.
కన్నయ్య టైం అయిపోయింది.
వెళ్తున్నారా? 1 second.
సరదాగా మా అబ్బాయికి మీరు ఆనందమయ్య అరుణాచలంది చేశారు కదా, అది చూసి కొంచెం ఇంట్లో డిస్టర్బెన్స్కి మా అబ్బాయితో చెప్పాను, నీకు మ్యారేజ్ అయిన వెంటనే నేను జెండా ఎత్తేస్తాను ఇంట్లో అంటే సరదాగా అన్నాను.
అది ఎలా చెప్పాలో తెలుసుకొని చెప్పాలి, అది కరెక్టే. బట్ స్టిల్ మనం అంత తెలుసో తెలియని కుటుంబంలో ఉన్నాం, దేనికి కోపడాల్సిన అవసరం లేదు. ఒక సామరస్యం ఉంది, దాన్ని చెడకుండా ఏం చేస్తావో చెయ్యి. అంటే ఒక్కసారి జిక్కిన తర్వాత నువ్వు గుద్దినా చెల్లుతుంది. ఆ ముందు ముందే మనం చెడగొట్టకూడదు.
అది అంటే ఒక జోవియల్ గా చెప్పిన తర్వాత నన్ను
ఎలా చెప్తే నీ పిల్లలతో నీ స్నేహం జరగదు. చచ్చే వరకు నీతో ఫ్రెండ్షిప్ ఉండాలి. నువ్వు డొక్కలు గుద్దినా ఫ్రెండ్షిప్ జరగదు. అది నువ్వు చూసుకోవాలి, అది ఎక్కడ అని తెలుస్తుంది. మనసు యొక్క రహస్యం తెలిస్తేనే తెలుస్తుంది, అంతవరకు
మనది మనది చిక్కితే వాళ్ళది చిక్కిపోతుంది.
చలో మళ్ళీ కలుసుకుందాం.
Okay sir.
మళ్ళీ ఇంకొక ఊరికి ప్రయాణం చేస్తున్నా. నెక్స్ట్ టైం మళ్ళీ వస్తా, 1.5 1 మంత్లో వస్తా, జనవరిలో వస్తాను, ఖచ్చితంగా వస్తాను. నేను ఎప్పుడు వచ్చినా అరుణాచలం వెళ్ళినా, తర్వాత ఇక్కడ వైజాగ్ అంటే సముద్రం, ఏదైనా ఎక్స్క్లూజివ్ ప్లేసెస్. సముద్రం మా ఊరు లేదుగా, చచ్చినట్టు ఇక్కడికి రావాలి. నీళ్లు ఉన్నాయి, సముద్రం లేదు. అందుకని పుస్తకము రాయాలి అనే ఆలోచనకి ఈ ప్రదేశాలకి ప్రయాణం లింక్ పెడుతున్నా ఇప్పుడు. అంటే ఊరికే పుస్తకం రాయాలా, అటు పోదాం ఒక వారం రోజులు, రోజు 5 పేజీలు రాసుకుంటూ మిగతా టైంలో ఆడుతూ పాడుతూ మనం పని చేసుకోవచ్చు.
మా రెసిడెన్స్ కూడా ప్రశాంతంగానే ఉంటుంది.
ఉంటది. కానీ ఇళ్లలో ఏంటంటే ఈ ఆతిథ్యం ఇదంతా ఉంటుందని నేను రాను.
ఆతిథ్యం లేదండి.
అంటే నన్ను అసలు డోర్ మ్యాట్ ఎట్లా ఉంటుందో అట్లా అట్లా వదిలేయగలిగితే
మీరు ఉండగలగాలి.
నేను ఎక్కడైనా ఉంటా. సమస్య ఏంటి, పాపం వాళ్ళు ఏదో వచ్చారు కదా అని టీ అడుగుతారు, అది వాళ్ళు తెలియదు వాళ్ళకి. నాకేమో ఏ ఆతిథ్యం వద్దు.
నాకు అమ్మాయి అంత ఓపిక లేదండి కాబట్టి భయం లేదు.
నువ్వు నన్ను మర్చిపోతా అంటే నీ దగ్గరకు వచ్చి పోటు ఉంటా.
అసలు ఇప్పుడే అడుగుదాం అనుకున్నా, మీరు ఊరు అనేస్తున్నారు.
నేను ఆల్రెడీ వచ్చి ఒక 4-5 డేస్ అయింది, 7 డేస్ అయింది ఊరు నుంచి వచ్చి. మళ్ళీ వస్తాను,
ఇక్కడే దగ్గరే మా ఇల్లు.
మళ్ళీ వస్తా. అందుకే 1.5 మంత్ తర్వాత అంటున్నాను కదా, వీళ్ళు కమ్యూనికేట్ అగైన్.
ఈవిడ ద్వారా తెలుస్తుంది.
నేను చెప్తే నెంబర్ మీరు ఇచ్చారు
మీరే వదలరు మా ఇల్లు.
వస్తాను, ఎందుకు నాకు అట్లేం ఉండదు, ఏదైనా వదిలేస్తాను.
మీరు ప్రశాంతంగా
ప్రశాంతంగా రాసుకోవచ్చు,
ప్రశాంతంగా రాసుకోవచ్చు.
నాకు ఆధ్యాత్మిక డౌట్ అంతా ఈవిడ దగ్గరేనండి. నేను
ఒప్పుకో, ఏమైతే ఒప్పుకోరాదు.
30 ఏళ్ళ నుంచి తీసుకెళ్ళిపోయినా
తనకేదో కరెక్ట్ అయింది, పోనీలే. మనం సరే అనుకుంటే
తనకన్నా వయసులో పెద్ద కాబట్టి కొంచెం అలా కాదమ్మా ఇలా
అంతే తప్పే.
ఆచరించి చెప్పినవన్నీ కుదురుతాయండి. మీరు ఆచరించి చెప్తున్నారు కనుక అవుతున్నాయి బాబు.
అంతే, అంతకుమించి వేరేది ఏమీ లేదు అస్సలు.
ఆచరించి ఆచరించి చెప్పినవే.
అసలు వేరే కోణమే లేదు, ఇందులో ఒక చిన్న మాట ఉందా, చదువుతా. పర్లేదు, చూస్తున్నా.
ఊరికి వెళ్ళిపోతున్నారా? మనలాగా ఇంకొక ఇంటికి వెళ్తున్నారా?
ఇదిగో ఇప్పుడు నిన్ను కాపాడేది ఒక్కటే, సరైన అవగాహన మాత్రమే. మరి ఏది సరైన అవగాహన అంటే, ఊరు ఎంత పెద్దగా ఉన్నా మనం నడిచేది ఒక మార్గంలో మాత్రమే. ఇల్లు ఎంత పెద్దగా ఉన్నా మూల కూర్చుంటాం. అట్లాగే అనంతమైన తత్వాల్లో ఆచరించగలిగింది ఒకే ఒక్క మాట. అది మనం మాట్లాడితే మాట అయింది, ఆచరించి మాట్లాడితే మంత్రం అయింది.
సో గుడిపాటి వెంకటచలం గారు చెప్పేవారు, అనుభవించి పలవరించమని.
మంత్రం.
సో మనిషి దగ్గర ఉన్న అన్నింటిలోకి డబ్బు, బంగళా, బంగారం, పవర్ఫుల్ మాట మాత్రమే.
అవును. అవును. మీరు చెప్పినట్టు నేను అప్లాచార్య
మాట నిలబెడుతుంది, మాట కూలగొడుతుంది.
స్వామి గారిది మొదటి విన్నారు ఈవిడ 30 ఏళ్ళు, 35 ఏళ్ళ క్రితం. ఆయన మీరు చెప్పినట్టు ఆచరించి చెప్పేవారు మాకు ఆ గురువు గారు. అదే ఆ తత్వం అంతా అంతే.
ఆచరించడమే చెప్పడం, ఇంకా మళ్ళీ సపరేట్గా అయ్యో నిజం అది, మీరు అది చెప్పడం బాగుంది.
అదే మంత్రం కింద నాకు ఉపయోగపడిందండి. అంతే నిజం.
ఆచరించిందే చెబితే అది రూఢి అన్నమాట.
ఎక్స్పీరియన్స్ అయితే నాకు అంతే, అది మంత్రం అయింది. అది ఎప్పుడు నేను అప్లాచార్య స్వామి విషయం అదే అనుకుంటాను, అది మంత్రం కింద ఉంటుంది.
చలో వెళ్దామమ్మా, మళ్ళీ కలుసుకుందాం. సో ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న ఓపికకి సో ఆ శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.